ఈరోజు మనము మన పాలక మన దేవాలయం యొక్క బాలయేసు పండగని ఆధ్యాత్మికంగా భక్తియుతంగా జరుపుకోవడానికి సిద్ధపడుతున్న సందర్భంలో బాలయేసుని మన పురవీధుల్లో ప్రదర్శనగా ఊరేగించుకుంటూ ఆయన పట్ల ఉన్న మన భక్తిని, విశ్వాసాన్ని వ్యక్తపరచడానికి సిద్ధపడుతున్న సందర్భంలో మనమందరము భక్తియుతంగా భక్తి ప్రవర్తనతో దీనిలో పాల్గొంటూ తండ్రి దేవుడు ఆ బాలయేసుని మనందరికీ కానుకగా సమర్పించి ఉండగా ఆ బాలయేసు ద్వారా మనము అనేక ఆశీర్వాదాలు దేవుళ్ళు పొంది ఉన్నాము, పొందుతూ ఉన్నాము. కనుక ఆయన్ని గౌరవించడం మన బాధ్యత. ఎంతగా ఆయన్ని మనం గౌరవిస్తామో, ఎంతగా ఆయన్ని మనం ప్రేమిస్తామో, పూజిస్తామో అంతగా ఆయన మనల్ని, మన కుటుంబాన్ని, మన సంఘాన్ని ఆశీర్వదిస్తారని అభయాన్ని ఇస్తున్నారు. కనుక మనందరము మన బాలయేసుని మన యొక్క విశ్వాసముతో, మన యొక్క ప్రార్థనతో, మన యొక్క భక్తితో ఆయన్ని మనసారా ప్రార్థన చేసుకుందాం. మన బిడ్డలకి ఆయన లాంటి మనస్తత్వం రావాలని, ఆయన ఏ విధంగా తన తల్లిదండ్రులకు విధేయత చూపించారో, ఏ విధంగా జ్ఞానవంతులుగా ఎదిగాడో, ప్రాయమందు జ్ఞానమందు ఎదిగారో, అదేవిధంగా మనం కూడా మన విశ్వాసంలో పసిబాలుగా ఉండిపోకుండా, పసిబిడ్డలుగా ఉండిపోకుండా దినదినము మన పరిపక్వత చెందడానికి ఆ బాలయేసు మనకు కావాల్సిన వరాలు ప్రసాదించాలని ప్రార్థన చేసుకుంటూ మన కుటుంబాల్లో ఉన్న కోరికలను, ఆశలను, మన యొక్క ఆశలను ప్రభువుకు సమర్పించుకొని ఆ బాలయేసు వారు మన కోరికల్ని తీర్చాలని, మన కుటుంబాల్లో శాంతిని, సమాధానాన్ని, ఆరోగ్యాన్ని ప్రసాదించాలని ప్రార్థన చేసుకుంటూ పురవీధుల్లో భక్తిగా మనము ప్రదర్శన జరుపుకుందాం. ఇప్పుడు మన విట్టమరాజుపల్లి విచారణ గురువులు, అదేవిధంగా దివ్యవాణి ఛానల్ గుంటూరు కోఆర్డినేటర్ గారు ఫాదర్ మనోజ్ సాగర్ గారు ఇప్పుడు ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతారు.
పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున
ఆమేన్.
దివ్య బాలయేసు ఈరోజు మనందరికీ కూడా గొప్ప వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నారు. మీరు నన్ను ఎంత అధికముగా ఆరాధిస్తారు, నేను మిమ్ము అంత అధికముగా దీవిస్తానని చిన్నారి బాలయేసు ఈరోజు మనందరికీ తెలియజేస్తూ ఉన్నారు. ఓ ప్రేమగల దివ్య బాలయేసువా, గడిచిన కాలమంతా కూడా మా sarikondapalem, మా గ్రామాన్ని, మా సంఘాన్ని, మా కుటుంబాలను, బిడ్డలందరినీ ఆశీర్వదించినందుకు మీకు వేలాది కృతజ్ఞత స్తుతి స్తోత్రములు. మీ పరిశుద్ధాత్మ సన్నిధిలో మీ ఆత్మాభిషేకముతో మా యొక్క కుటుంబ సభ్యులందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. మీ చల్లని కాపుదల మా సంఘం మీద, బిడ్డల మీద కృమ్మరించండి. చిన్నారి బాలయేసువా, ఇదిగో ఈరోజు మీ దివ్య నామములో మేము అడుగుతున్న ప్రతి తలంపులను, మేము ఉంచుతున్న ప్రతి దివ్య కోరికను మీ ముందు ఉంచుతూ ఉండగా మీ దివ్య చిత్తానుసారముగా మా కోరికలను, మా కుటుంబంలో ఉన్న అవసరములను, మా సంఘంలో ఉన్న అవసరములను నెరవేర్చండి. ప్రత్యేక విధముగా మరి ఈరోజు మేమందరము కూడా మా దేవాలయ వార్షికోత్సవమును మేము జరుపుచున్న ఈ యొక్క శుభ సమయమున మాపై మీ యొక్క దివ్య ఆశీర్వాదములను నిండుగా మెండుగా కుమ్మరించండి. బిడ్డలను, చిన్నారి బిడ్డలను, యువతి యువకులను, పెద్దవారు అందరినీ దీవించండి. శాంతి సమాధానాలతో, ఆయుర ఆరోగ్యములతో వర్ధిల్లే విధముగా మీరు దీవించండి. బిడ్డలకు కావలసిన మంచి బంగారు భవిష్యత్తును ప్రసాదించండి. చిన్నారి బాలయేసువా, ఓ దివ్య బాలయేసువా, అల్లారి మీరు జ్ఞానమందును ప్రాయమందును వర్ధిల్లించే విధముగా అటువంటి జ్ఞానమును ప్రాయమును మా బిడ్డలందరికీ ప్రసాదించండి. మరి ముఖ్యముగా ప్రత్యేక విధముగా మంచి వర్షాన్ని మాకు ప్రసాదించండి. రైతులందరూ కూడా మేమందరం ఎదురు చూస్తున్న సమయంలో మాకు మంచి వర్షాన్ని సకాలంలో కురిపించండి. మా కుటుంబాలు ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో మీ గాయపడిన హస్త స్పర్శతో తాకి స్వస్థపరచండి. బిడ్డలను, కుటుంబ సభ్యులను, ప్రతి ఒక్కరిని దీవించి మా యొక్క ప్రత్యేకమైన తలంపులను మీకు అర్పిస్తూ ఉండగా మీ యొక్క వరమును మా మీద కుమ్మరించి మా యొక్క కోరికలను ఫలవంతం చేయమని, పరిపూర్ణము చేయమని ఈ మనవులను మా నాథుడైన యేసు క్రీస్తు దివ్య నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
పట్టుకోమ్మా.
నగరిలో పూరిపాక నీడలో, బేత్లెహేము నగరిలో పూరిపాక నీడలో ప్రభువు నవ్వు విరిసెను, పాపి గుండె కరిగెను. ప్రభువు నవ్వు విరిసెను, పాపి గుండె కరిగెను. బేత్లెహేము నగరిలో కన్యమరియ కన్న తల్లిరా, ఎన్నటికీ మరువరాని కల్పవల్లిరా. కన్యమరియ కన్న తల్లిరా, ఎన్నటికీ మరువరాని కల్పవల్లిరా. లాలి లాలి లాలిని బాలయేసు జోలని, లాలి లాలి లాలిని బాలయేసు జోలని, లోకమంత ఊయలగా ఊపినట్టి దేవతరా.
అద్భుత బాలయేసువా మా మొర వినరావా, నీ చెంత చేరి ప్రార్థించే మమ్మిల కనరావా. అద్భుత బాలయేసువా మా మొర వినరావా, నీ చెంత చేరి ప్రార్థించే మమ్మిల కనరావా. శరణం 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 బాలయేసువా, దీనుల మొరను ఆలకించగా వేగమే రావయ్యా.
శరణం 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 బాలయేసువా, దీనుల మొరను ఆలకించగా వేగమే రావయ్యా.
అద్భుత బాలయేసువా మా మొర వినరావా, నీ చెంత చేరి ప్రార్థించి మమ్మిల కనరావా. ఆరాధించే వారిని నీవు ఎన్నడు చేయి విడువవని, ఆరాధించే వారిని నీవు ఎన్నడు చేయి విడువవని, కన్నీటి ప్రార్థన మన్నించి ఊరట దయచేస్తావని, కన్నీటి ప్రార్థన మన్నించి ఊరట దయచేస్తావని, నీ సన్నిధి చేరితిమి నీ శరణమునే కోరితిమి, నీ సన్నిధి చేరితిమి నీ శరణమునే కోరితిమి. శరణం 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 బాలయేసువా, దీనుల మొరను ఆలకించగా వేగమే రావయ్యా.
శరణం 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 బాలయేసువా, దీనుల మొరను ఆలకించగా వేగమే రావయ్యా.
అద్భుత బాలయేసువా
మా మొర వినరావా,
నీ చెంత చేరి ప్రార్థించి
మమ్మిల కనరావా.
కరుణామృతమగు నీ చూపు మాపై ప్రేమగ ప్రసరింపు. కరుణామృతమగు నీ చూపు మాపై ప్రేమగ ప్రసరింపు. నిను నమ్మి చేరిన భక్తులపై దీవెన కురిపిస్తావని, నిను నమ్మి చేరిన భక్తులపై దీవెన కురిపిస్తావని నమ్మి మేము వేడితిమి, నీ శరణమునే కోరితిమి. నమ్మి మేము వేడితిమి, నీ శరణమునే కోరితిమి. శరణం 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 బాలయేసువా, దీనుల మొరను ఆలకించగా వేగమే రావయ్యా.
శరణం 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 బాలయేసువా, దీనుల మొరను ఆలకించగా వేగమే రావయ్యా.
అద్భుత బాలయేసువా, మా మొర వినరావా, నీ చెంత చేరి ప్రార్థించే మమ్మిల కనరావా. అద్భుత బాలయేసువా, మా మొర వినరా.